కానీ పాములు కరుస్తా అంటే దాంట్లోకి సంబంధించిన మంత్రం అయితే ఇస్తాను, మంత్రిస్తాను దాంట్లోకి సంబంధించి అంటున్నాడు. ఒకసారి కనుక్కుందాం. అన్న, మీ పేరన్నా?
శ్రీరాములు.
ఎక్కడన్నా ఊరన్నా?
జాండ్ల, పీలేరు మండలం, జాండ్ల గ్రామం.
పీలేరు మండలం, జాండ్ల పంచాయతీ. శ్రీరాములు.
శ్రీరాములు.
ఏదన్నా పరిస్థితి ఏంది? దేనికి మంత్రిస్తారు మీరు? ఎట్లా?
పాము ఏ విషపులు గరిచినా, ఏ ఊర్లో ఉన్నా నా నెంబర్కి కాల్ చేస్తే, అక్కడ సెల్లు నెత్తిన పెడితే, ఆవులకైతే రెండు గుమ్మల సందన పెట్టినారంటే ఇక్కడి నుంచే మంత్రిస్తాను.
అంటే ఇక్కడి నుంచే మంత్రిస్తారు?
ఇక్కడి నుంచి సెల్లోనే మంత్రిస్తాను.
అంటే వాళ్ళ ఊరికి పోనవసరం లేదా?
వాళ్ళ ఊరికి ఏం అవసరం లేదు. నా నెంబర్ ఫోన్ చేస్తే.
దగ్గరగా ఉంటే పోతారు.
దగ్గరగా ఉంటే పోతాము, దూరం ఉన్నవాడు ఫోన్లోనే మంత్రిస్తాను, ఇబ్బంది ఏం లేదు.
దూరం ఉంటే ఫోన్లోనే మంత్రిస్తారు.
నాకు డబ్బులు గిబ్బులు ఏం అవసరం లేదు. ఆ పుణ్యం సంపాదించుకోవాలని ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఎక్కడ కరిచినా నా నెంబర్ కాల్ చేస్తే ఎనీ టైం 24 గంటలు ఎప్పుడు చేసినా కూడా నా సెల్ నుంచినే మంత్రిస్తాను. ఆవులకు కానీ, మనుషులకు కానీ, ఏ విషపులకు కానీ తగ్గిపోతుంది.
తగ్గిపోద్ది. మీ నెంబర్ చెప్పండి అన్న.
955.
955.
366.
366.
23.
23.
59.
59. అడ్రస్ ఫ్రెండ్స్, అడ్రస్ ఒకసారి చూసుకుంటే ఆంధ్రప్రదేశ్, అన్నమయ్య డిస్టిక్ అండి, ఉమ్మడి చిత్తూరు జిల్లా, పీలేరు మండలం, జాండ్ల పంచాయతీ.
జాండ్ల గ్రామం.
జాండ్ల.
జాండ్ల గ్రామం, జాండ్ల హరిజనవాడ.
జాండ్ల హరిజనవాడ గ్రామం అని చెప్తానండి. సో అన్న నెంబర్ అయితే వీడియోలో ఇచ్చినాను.